Hello, welcome to our channel. ఇందాకే సభ పూర్తయింది అనుకుంటాను. మొత్తం మీటింగ్ చూశాను. సభ అయితే మాత్రం నా దృష్టిలో అట్టర్ ఫ్లాప్ సభ అది. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చారంటే ఏవో వరాల జల్లులు కురిపిస్తారనో, లేకపోతే ఏవైనా రాష్ట్రంలో నెక్స్ట్ 5 ఏళ్ళలో మేము ఏం చేస్తాం ఒకవేళ మేము అధికారంలోకి వస్తే అని చెప్తారనుకుంటే అది అసలు ఆ సైడే వెళ్ళలేదు, ఆ ఊసే లేదు. ఒక్కొక్కరినిగా మాట్లాడుకుంటూ వద్దాం. ఫస్ట్ pawan kalyan. pawan kalyan ఏం మాట్లాడినాడు అన్నది పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా మనకు తెలిసిందే కదా, సముద్రం వంగుతుంది, కాలువలు లేస్తాయి, లేకపోతే పిల్ల కాలువలు పడుకుంటాయి అని చెప్పేసి ఏవో రొట్టకొట్టుడు ఉపన్యాసాలు చేస్తూనే ఉంటాడు. అతని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదో ధృతరాష్ట్రుడు రాముడు అని చెప్పేసి నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోయాడు. సో pawan kalyan ఏం మాట్లాడినా ఇక్కడ పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేనే లేదు ఇక్కడ. కానీ ఒక ఆసక్తికరమైన విషయం నేను గమనించింది ఏంటంటే, వరిని పాసుగులా అని భూతికిట్టు, డ్రామోజీ, లేకపోతే బిఆర్ నాయుడు, ఆ టాల్కమ్ పౌడర్ వంశీ వాళ్ళు ఆశ్చర్యం పోయి అసలు బిత్తరపోయి అస్సాం బారిపోయేలాగా చంద్రబాబు నాయుడు ప్రసంగం కొనసాగించాడు. అది ఏమి జాకీలు రా స్వామి, జాకీల పెదనాయన చంద్రబాబు నాయుడు పెట్టి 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 నరేంద్ర మోడీకి మామూలు జాకీలు పెట్టలే. అసలు భారతదేశం ప్రపంచంలో ఇంతకుముందు ఆర్థిక పొజిషన్లో, ఫైనాన్షియల్ పొజిషన్లో 12th పొజిషన్లో ఉండింది, ఇప్పుడు 5th పొజిషన్కి వచ్చింది. అది ఇది నరేంద్ర మోడీ గారు మన దేశానికి ఇది చేశారు, అది చేశారు, మోదీజీ my Pyaar కర్తా who Hum సాత్ సాత్ హై అని చెప్పేసి ఏదో నాలుగు సినిమా టైటిల్ కూడా చెప్పేసి అబ్బబ్బా వచ్చి రాని హిందీ ఆ లొట్ట పీసులో ఇంగ్లీషు మాట్లాడుతూ నరకం చూపించినాడు చంద్రబాబు నాయుడు. కానీ మోదీ గారు అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అన్నట్లు పట్టించుకోను కూడా లేదు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు బయటకు వచ్చినప్పుడు, అంటే బహిరంగ సభలో మాట్లాడేటప్పుడు మోడీ గారి సమక్షంలో ఏదైనా చెప్తాడు అంటే రాష్ట్రానికి ఇది చేయబోతున్నాము, ఇలా ఉంటుంది, ఇలా చేస్తామని చెప్తాడు అనుకుంటే, మోదీ గారి భజన చేయడానికి మాత్రమే నేను ఉన్నాను ఇక్కడ, మోదీ గారిని ప్రసన్నం చేసుకోవడమే నా ప్రథమ కర్తవ్యము, అదే my target, అదే మై లక్ష్యము అన్నట్లు జాకీ పెట్టి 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 మేమేమో అనుకుంటే వరిని పాసుగుల చంద్రబాబు అయితే ఖచ్చితంగా బూత్కిట్టును అండ్ డ్రామోజీని మించిన జాకీలు పెడతాడు. వాళ్ళిద్దరు ఇంట్లో కూర్చొని ఏడుస్తున్నారంట, ఇంకా మేమెందుకు సార్, ఇంకా మేమేం చేయాలి సార్, మీరే మా పని కూడా మీరే చేస్తుంటే ఇంకా మేమేం చేయాలి సార్ అని చెప్పేసి వాళ్ళిద్దరు ఏడుస్తున్నారంట. అంతగా జాకీలు పెట్టి అసలు అంటే ఇంకా కాళ్ళ బేరానికి చంద్రబాబు నాయుడు వచ్చినాడు అని చెప్పకనే చెప్పాడు చంద్రబాబు నాయుడు ఆ సభలో. ఇంకా డైరెక్ట్ కాళ్ళు ఒక్కటి పట్టుకోలే. అసలు నరేంద్ర మోడీ గారిని ప్రసన్నం చేసుకోవడానికి ఇంకా ఎన్నెన్నో చెప్తున్నాడు, ఏవేవో చెప్తున్నాడు. అసలు ఏదో రాష్ట్రంలో పరిపాలన సరిగా లేదంట, రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయంట, వీళ్ళు వచ్చేసి మొత్తం మళ్ళా అంటే ఇంకా అర్థం చేసుకోండి, అక్కడ జర్మనీ నుంచి ఎవరు వస్తారబ్బా, సీమెన్స్ వాళ్ళని పిలుచుకొచ్చి ఆ గుండుగాని తీసుకొచ్చి కరెంటు పోయినప్పుడు సంతకాలు పెట్టించి మళ్ళా రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తారంట. అందరినీ పేద ప్రజల్ని, పిల్లగాళ్ళని అందరినీ ప్రయోజకుల్ని చేస్తారంట ఈ చంద్రబాబు నాయుడు. 30 ఏళ్ళుగా విని విని విసుగొచ్చింది. కానీ నాకు కొత్తగా అనిపించింది మాత్రం చంద్రబాబు నాయుడే జాకీలు పెట్టడంలో వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చినాడని మాత్రం రుజువు చేసుకున్నాడు. ఇక నరేంద్ర మోడీ గారి ప్రసంగం మొదలైతేనే నాకైతే, అంటే పాపం నరేంద్ర మోడీ గారిని అనాలని కాదు కానీ నరేంద్ర మోడీ గారి ప్రసంగం వింటుంటే నాకైతే విసుగొచ్చింది. ఎన్నిసార్లు అబ్బా మైక్ కట్ అయింది, ఒక 10-15 సార్లు మైక్ కట్ అయింది. ఎందుకు కట్ అయిందో మనకు తెలియదు. చంద్రబాబు నాయుడే ఏమన్నా కక్షతో నరేంద్ర మోడీ గారి మాటలు, నా మాటలు డామినేట్ చేయకూడదని కట్ చేసినాడేమో మనకు తెలియదు. కానీ చాలాసార్లు మైక్ కట్ అయ్యి ప్రజల సహనాన్ని అయితే పరీక్షించింది. నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ఇస్తున్న పథకాలు, కేంద్రం నుంచి వస్తున్న పథకాల గురించి చెప్పుకున్నారు, చెప్పుకోండి, తప్పు లేదు. అండ్ ఎక్కడ కూడా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి పెద్దగా ప్రస్తావించింది లేదు, మాట్లాడింది లేదు. అంటే నాకు అనిపించింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి ఒక మాట అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ ఒకటేనంట, వాళ్ళిద్దరూ అంటే ఇంకా అన్నా చెల్లెలు వాళ్ళే ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలా, వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ఏదో చేస్తున్నారు అన్నట్లు అన్నారు. మోదీ గారు ఇక్కడ మేము చెప్పదలుచుకుంది ఒకటే, అసలు ఆ షర్మిలారెడ్డి గారు ఎందుకు వచ్చారో, వారు ఇక్కడ కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎందుకు అయ్యారో, ఆడపిల్ల ఈడపిల్ల ఎందుకైందో, ఆడ రాకోకుండా ఈడికి ఎందుకు వచ్చిందో, పాదాల మీద పాదయాత్రని తెలంగాణలో తిరిగి ఇక్కడికి ఎందుకు వచ్చిందో, అక్కడ తిట్టుకున్న రేవంత్ రెడ్డి షర్మిలారెడ్డి నిన్న వచ్చేసి చేతులు పైకెత్తి నేను షర్మిలను ముఖ్యమంత్రి చేస్తాను ఆ రేవంత్ రెడ్డి ఎందుకన్నాడో మాకు తెలుసు స్వామి. మాకు అవసరం కూడా లేదు, ఆ కాంగ్రెస్తో మాకు పని కూడా లేదు. బట్ నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా ఒకటైతే నేను భరోసా ఇస్తున్నా, మీరేమి కాంగ్రెస్ గురించి మా రాష్ట్రంలో పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నరేంద్ర మోడీ గారు, మీకు 0.5% ఓటు షేర్ వచ్చింటే లాస్ట్ టైం వాళ్లకు 0.000001% ఏమన్నా వచ్చిందేమో, అది ఆల్రెడీ చచ్చిపోయింది కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో. సో ఆ మాటను మీరు వెనక్కి తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని నేను కోరుతున్నాను. మాకు కాంగ్రెస్కు ఎటువంటి సంబంధం లేదు, మాకు సంబంధం పెట్టుకోవాలన్నంత ఓపిక లేదు, ఇంట్రెస్ట్ లేదు, మాకు అసలు ఆ ఆలోచన కూడా లేదు. మాకు పొత్తులు పెట్టుకోవడం మాకు ఇష్టం లేదు, మా పొత్తు ప్రజలతోనే అని చెప్పేసి మా నాయకుడు ఎప్పటి నుంచో చెప్తున్నాడు. ఆ ఒక్క మాట తప్పితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అసలు ఏం మాట్లాడింది లేదు. అంటే నా వ్యక్తిగత అభిప్రాయం నాకు అనిపించింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు ఉండడం రాష్ట్రానికి మంచిదే అనే విధంగా నరేంద్ర మోడీ గారు మాట్లాడారని నాకు అనిపించింది. అంటే ఎవరైనా వచ్చినప్పుడు విమర్శలు చేస్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏమీ మాట్లాడలేదు. వాళ్ళ ఎన్డీఏ వాళ్ళు ఏం చేశారు, కేంద్రంలో ఏం చేశారు, కేంద్రంలో 400 సీట్లు రావాలి, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి, అవి ఇవన్నీ మాట్లాడారు. ఓకే, మాట్లాడొచ్చు. రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలోకి రావాలన్నారు, అది జరగదు, జరిగే పని కాదు. సో ఏతావాత చూస్తే ఏదైనా మనం కాదులేండి, తెలుగుదేశం జనసేన వాళ్ళు ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి ఊపు వస్తుంది అనుకుంటే ఊపు లేదు, పాడు లేదు, తుస్సుమనింది ఈ సభ. అసలు అక్కడ చూస్తే మనం సభ ప్రారంభం అయిన తర్వాత ప్రసంగం జరిగేటప్పుడు కూడా వెనక పక్క అసలు సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. నాకు తెలిసి 1 లక్ష మంది కూడా రాలేదు అన్నది నేను విన్నది. చూసినప్పుడు కూడా అక్కడ ఎక్కడా విపరీతంగా జనాలు వచ్చి ఓ క్రికిరిసిపోయినట్లు ఎక్కడా లేదు. మనం కొన్ని వీడియోలు కూడా చూసాము, డబ్బులు ఇచ్చి సభకు పంపిస్తున్నారు, ఆ వీడియోలన్నీ కూడా బయటకు వచ్చాయి. సో ఏ తర్వాత ఈ సభ వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా అంటే ఆ చైర్ల వాళ్ళకి, ఆ షామియానాలు వేసిన వాళ్ళకి, కింద గ్రీన్ మ్యాట్లు వేసిన వాళ్ళకి, గ్రీన్ మ్యాట్ గ్రీన్ మ్యాట్ అని మొన్న ఏడ్చినారు కదా, ఈ రోజు సభ దగ్గర మొత్తం గ్రీన్ మ్యాటే ఉంది. మరి ఈ రోజు ఏమైంది అది చెప్పాలి కదా. వాళ్ళకి ఏదైనా బాడీలు వచ్చింటే తప్పితే అంతకంటే ఒక్క రూపాయి జనసేనకు కానీ తెలుగుదేశానికి కానీ లేకపోతే బీజేపీ కానీ వచ్చినట్టు లేదు. అండ్ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే నరేంద్ర మోడీ గారు ఒక మాట అన్నారబ్బా. అసలు పురంధేశ్వరి గారు నరేంద్ర మోడీ గారు ఒక మాట చెప్తే అల్లుకుపోతుంది, 10 మాటలు చెప్తుంది. నరేంద్ర మోడీ గారు మా ఇండియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా బాగా సహాయం చేస్తారనో పరిపాలన చేస్తారని మాత్రమే అంటే, ఈ పురంధేశ్వరి గారు మా ఎన్డీఏలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు మేమంతా బాగా పనిచేస్తామని నరేంద్ర మోడీ గారు చెప్పారన్నట్లు ట్రాన్స్లేట్ చేస్తుంది. ఏమమ్మా, మక్కికి మక్కి దించు అనువదించు అన్నట్లు ఉండాలి కానీ ట్రూ ట్రాన్స్లేషన్ ఉండాలి కానీ నీ ఇష్టం వచ్చి నువ్వు మాట్లాడితే అవుతుందేమ్మా. But whatever it is, maybe Narendra Modi గారు ఒక్కరు వచ్చి సభ పెట్టినా ఇంతకంటే 10 రెట్లు సక్సెస్ అయ్యేదేమో. అంటే బీజేపీ వాళ్ళు సొంతంగా పెట్టినా ఎక్కడా ఊపు ఉత్సాహం అన్నది లేనే లేదు. అక్కడికి వచ్చిన జనాలు ఉసూరుమంటూ అయిపోయిందా, మాకు ఇచ్చిన డబ్బుకి మేము ఇంతసేపు కూర్చున్నాము, మాకు బేటా ఇచ్చారు, అక్కడ కుర్చీ ఇచ్చారు, మేము కూర్చున్నాం, వెళ్ళిపోతున్నాం అన్నట్లే ఉంది. కానీ ఇక్కడ అంటే నేను ఓవరాల్గా చెప్పదలుచుకుందండి, ఏదో మన ప్రతిపక్షం వల్ల మనం బురద జల్లుదామని కాదు, కానీ ఇది పీపుల్స్ మైండ్ సెట్ అట్లుంది. అంటే వాళ్ళ సభలకు ఏం వెళ్తాం ఏం చూస్తాం అన్నది ఆ ఉత్సాహం అన్నది ప్రజల దగ్గర నుంచి ఎంత ఉత్సాహం వస్తే నాయకుల దగ్గర నుంచి మాటల్లో కూడా అంత ఉత్సాహం ఉంటుంది. అక్కడ ఎక్కడ ప్రజల్లో ఆ ఉత్సాహం అయితే కనిపించలేదు. వాళ్ళు చప్పగా ఏదో వచ్చామంటే వచ్చామన్నట్లున్నారు. ఇంకా వాళ్ళు ఏం ఆశించి సభ పెట్టారో నాకు తెలియదు. కానీ నాకు తెలిసింది మాత్రం, అంటే నాకు అనిపించింది 3 ముక్కల్లో చెప్పాలంటే, Pawan Kalyanది రొట్టకొట్టుడు నార్మల్ ఉపన్యాసమే, సముద్రం వంగదు లేదు అని, అది వేస్ట్. రెండోది చంద్రబాబు నాయుడు కొత్త యాంగిల్ చూపించినాడు, జాకీలు పెట్టి పెట్టి పెట్టి. ఇంతకుముందు ఏమన్నాడు, who is Modi, I'm asking a straight question, who is Modi wife, I'm asking a straight question, he left his wife, పెళ్ళాన్ని వదిలేసాడు, రాష్ట్రాన్ని చూసుకుంటాడా దేశాన్ని చూసుకుంటాడా అని అన్న వ్యక్తి ఈరోజు మోడీ తర్వాత ఎవడైనా మోడీ దేవుడితో సమానం అన్నట్లు జాకీ పెట్టి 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 సాగుకొట్టాడు. ఇక నరేంద్ర మోడీ గారు వచ్చాను, నా ఎన్డీఏ గురించి మాట్లాడతాను, నేను చంద్రబాబు గురించి కానీ pawan kalyan గురించి కానీ మాట్లాడను, మేబీ ఒకసారి వాళ్ళ పేరు ప్రస్తావించడేమో, జగన్ గారి గురించి ఒకసారి ప్రస్తావించడు. చాలా అంటే ప్లెయిన్గా సాఫ్ట్గా సేఫ్గా మాట్లాడినట్లు అనిపించింది నరేంద్ర మోడీ గారి మాటలు. రామ మందిరం గురించి ప్రస్తావించరు, అంతకంటే పెద్దగా ఏం జరగలేదు అది.